Friends, welcome back to Telugu Used Cars YouTube channel. మీకు బడ్జెట్లో బెస్ట్ కండిషన్ కార్ కావాలంటే ఈ ఛానల్ మీకోసమే. ఈరోజు మన దగ్గర నాలుగు సూపర్ డీజిల్ కార్లు ఉన్నాయి. ఒకటి ఫస్ట్ వన్ చూసుకుంటే రెండు వేల పద్దెనిమిది మోడల్ SwiftDzire ZDI plus, అలాగే Hyundai i twenty Asta C R D I six air బ్యాగ్స్తో, అలాగే Hyundai Grand i ten sports, అలాగే మన దగ్గర నెక్స్ట్ వెహికల్ రెండు వేల పదహారు SwiftDzire VDI. ఓకేనా ఫ్రెండ్స్, లో బడ్జెట్ నుండి టాప్ ఎండ్ వరకు అన్ని ఆంధ్ర రిజిస్ట్రేషన్తో, ఫిట్నెస్ అండ్ ఇన్సూరెన్స్ లైవ్తో. ప్లీజ్ ఈ వీడియో పూర్తిగా చూడండి. మీకు నచ్చిన కార్ వాట్సాప్లో బుక్ చేసుకోవచ్చు. అలాగే వీటిలో ఏది మీకు నచ్చినా మేము ఫైనాన్స్ ఇప్పిస్తాం. మీ కలల కార్ కోసం వీడియో పూర్తిగా చూసి మీ ఫ్రెండ్స్కి మన యూట్యూబ్ ఛానల్ షేర్ చేయండి. అలాగే ఇప్పటికీ సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఫ్రెండ్స్, మనం ముందుగా ఫస్ట్ వెహికల్ చూసుకుంటే SwiftDzire ZDI plus. ఈ వెహికల్ SwiftDzire ZDI plus అండి. వెహికల్ అయితే చాలా అంటే చాలా బాగుంది. రెండు వేల పద్దెనిమిది, కేవలం తొంభై రెండు వేలు మాత్రమే తిరిగింది. Diesel vehicle friends, second owner vehicle, registration Andhra, fitness and insurance కూడా లైవ్ ఉన్నాయి. రీడింగ్ కూడా చూసుకోవచ్చు, మీకు అదే ఫోటో పెట్టాను. అలాగే ఈ vehicle A C chill, power steering and power windows available, music system కూడా అవైలబుల్. ఫ్రంట్ టైర్లు అండ్ బ్యాక్ సైడ్ టైర్లు కూడా నాలుగు టైర్లు కూడా ఎయిటీ పర్సెంట్ అయితే ఉన్నాయి. స్టెఫ్నీ కూడా అవైలబుల్ ఉంది. వెహికల్ గుడ్ మెయింటెనెన్స్, ఎలాంటి పార్ట్లు అయితే మార్చలేదు. Vehicle non accidental vehicle, no need to spend single rupee also. A B S and alloy wheels కూడా ఉన్నాయి, ఎయిర్ బ్యాగ్స్ కూడా ఉన్నాయి. ఇంజన్ అయితే ఫుల్ కండిషన్లో ఉందని ఓనర్ చెప్పడం జరిగింది. కార్ లొకేషన్ చూసుకుంటే మనకు కడప, ఆంధ్రప్రదేశ్లో ఈ వెహికల్ అయితే మనకు అందుబాటులో ఉంటుంది. మీరు ఒకసారి కార్ మొత్తం నీట్గా చెక్ చేసుకోవచ్చు. ఫొటోస్లో ఏ విధంగా అయితే ఉంటుందో అదే విధంగానే మనకు ఈ వెహికల్ లైవ్లో కూడా అలాగే ఉంటుంది. Okay, top model, top look and top features. ఇది మిస్ అయితే మీ ఫోన్లోకి ఇంకో కార్ రావడం కష్టం. వెహికల్ ప్రైస్ చూసుకుంటే కేవలం ఆరు లక్షల ఎనభై వేలు చెప్పడం జరిగింది. ఇది జెడ్డీఐ ప్లస్ కార్ కాబట్టి సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు నా నంబర్ కాల్ చేయండి. నా డిస్ప్లేలో కూడా ఉంటుంది. లైవ్లోకి వచ్చి కూర్చొని మాట్లాడవచ్చు. ఓకేనా ఫ్రెండ్స్? అలాగే మనం నెక్స్ట్ వెహికల్ చూసుకుంటే Hyundai i twenty Asta top end vehicle. ఓకేనా ఫ్రెండ్స్? ఈ vehicle Hyundai i twenty Asta C R D I B S four top end, full top end vehicle. రెండు వేల పదహారు మోడల్, రెండు వేల పదిహేడు రిజిస్ట్రేషన్, డీజిల్ వెహికల్ ఫ్రెండ్స్. ఇది కూడా లక్ష ఇరవై వేలు రీడింగ్ అయితే తిరిగింది. జెన్యున్ రీడింగ్ అని ఓనర్ చెప్పడం జరిగింది. షోరూమ్ మెయింటెనెన్స్తో ఉంది. Single invoice owner. Insurance అయితే ఈ వెహికల్కి అయిపోయింది, ఇన్సూరెన్స్ లేదు. ఎవరైనా తీసుకున్న వాళ్ళు కట్టుకోవాలి.
అలాగే ఈ vehicle A C chill, power steering and power windows available, music system కూడా అవైలబుల్. టైర్లు నాలుగు టైర్లు కూడా ఎయిటీ టు నైంటీ పర్సెంట్ అయితే టైర్లు అయితే కండిషన్లో ఉన్నాయి. Vehicle good maintenance. ఈ vehicle six air bags vehicle friends. Fancy number total nine వస్తుంది, ఓకేనా? ఇంజన్ అయితే ఫుల్ కండిషన్లో ఉంది. వెహికల్ కార్ లొకేషన్ చూసుకుంటే కడప డిస్టిక్, రాయచోటి. ఓకే, ఫ్యాన్సీ నెంబర్ చూసుకోండి, one eight double nine. Okay, vehicle అయితే చాలా అంటే చాలా మంచి కండిషన్లో ఉన్న వెహికల్. రెండు వేల పదహారు ఎండింగ్, రెండు వేల పదిహేడు registration, Asta top end, six air బ్యాగ్స్తో, అది కూడా నాన్ యాక్సిడెంటల్ వెహికల్. ఎవరైనా హోండాలో తీసుకోవాలి మంచి కారు అనుకున్న వాళ్ళకి ఈ కార్ చాలా బాగుంటుంది. అలాగే స్- ఇది సేఫ్టీలో టాప్, లగ్జరీలో హైటెక్. ఇది Hyundai i twenty Asta C R D I top end vehicle, diesel vehicle friends. ఎవరైనా మిస్ చేసుకోవద్దండి. డీజిల్లో ఆస్టా కావాలనుకున్న వాళ్ళకి ఈ వెహికల్ చాలా బాగుంటుంది. షోరూమ్ మెయింటెనెన్స్ కూడా ఉంది. సిక్స్ ఎయిర్ బ్యాగ్స్, టైర్లు కూడా చాలా బాగున్నాయి. లక్షల్లో కార్ చూశాక ఫుల్ హార్ట్లో లవ్ పెడతారు. సేఫ్ డ్రైవింగ్ అంటే ఇదే. ప్రైస్ చూసుకుంటే మనం కేవలం ఓనర్ అయితే ఐదు లక్షల ముప్పై వేలు చెప్పడం జరిగింది. ఇదే వెహికల్ మార్కెట్లో మీకు ఐదు యాభై పైన నడుస్తుంది. మీరు కావాలంటే మార్కెట్ చెక్ చేయండి. మన దగ్గర మాత్రం కేవలం ఐదు లక్షల ముప్పై వేలు చెప్పడం జరిగింది. ఇది ఫిక్స్డ్ అమౌంట్ కాదు. మీరు వచ్చి వెహికల్ చూసుకున్నాక బార్గెనింగ్ అయితే ఖచ్చితంగా ఉంటుంది. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రం మిస్ చేసుకోవద్దండి. ఓకే, మీకు నచ్చితే నాకు కాల్ చేయండి. నా నెంబర్ డిస్ప్లే కూడా ఉంటుంది. ఓకే, అలాగే మనకు నెక్స్ట్ వెహికల్ చూసుకుంటే చాలా అంటే చాలా మంచి వెహికల్ ఫ్రెండ్స్. చాలా తక్కువ ప్రైస్లో ఈ వెహికల్ ఉంది. Hyundai Grand i ten Sports, రెండు వేల పదహైదు మోడల్, రెండు వేల పదహారు రిజిస్ట్రేషన్. ఈ వెహికల్ పెట్రోల్ వెహికల్. చాలామంది పెట్రోల్ వెహికల్ అడుగుతున్నారు హోండాలో ఫ్యామిలీ కోసం. సో ఈ వెహికల్ మిస్ చేసుకోవద్దండి. ఫ్యామిలీ వాళ్ళు ఎవరైనా చూస్తున్న వాళ్ళు. తొంభై మూడు వేలు మాత్రమే తిరిగింది. రెండు వేల పదహైదు మోడల్ అయినా కూడా కేవలం తొంభై మూడు వేలు మాత్రమే తిరిగిన వెహికల్, జెన్యున్ వెహికల్ ఫ్రెండ్స్. ఇది కూడా ఫ్యామిలీ వాళ్ళు నడుపుకున్న వెహికలే, ఓకేనా? అలాగే ఓనర్ చూసుకుంటే సెకండ్ ఓనర్, రీ ఇన్సూరెన్స్ కూడా అవైలబుల్లో ఉంది. A C chill, power steering and power windows available, music system కూడా అవైలబుల్. టైర్ కండిషన్ చూసుకుంటే ఎయిటీ టు నైంటీ పర్సెంట్ అయితే టైర్లు ఉన్నాయి. స్టెఫ్నీ కూడా అవైలబుల్లో ఉంది. Vehicle good maintenance, no parts change, non accidental vehicle, no need to spend single rupee also. Vehicle అయితే ఇంజన్ అయితే ఫుల్ కండిషన్లో ఉంది. ఈ వెహికల్ అయితే engine full condition. Vehicle location చూసుకుంటే ప్రొద్దుటూరు, కడప డిస్టిక్లో ఈ వెహికల్ అయితే ఆంధ్రప్రదేశ్లో ఈ వెహికల్ అందుబాటులో ఉంటుంది. ఫీచర్ల పందెంలో stylish king Grand i ten Sports petrol.
ఓకేనా? ఈ వెహికల్ చాలా అంటే చాలా మంచి వెహికల్ ఫ్రెండ్స్, మిస్ చేసుకోవద్దండి. ఫిట్నెస్ అండ్ ఇన్సూరెన్స్ కూడా యాక్టివ్లో ఉన్నాయి. వెహికల్ ఏసీ చిల్ ఉంది, చాలా అంటే చాలా గుడ్ కండిషన్లో ఉంది. పెట్రోల్లో మైలేజ్ లుక్స్ కావాలంటే పాకెట్ ఫ్రెండ్లీ హ్యాచ్ బ్యాక్ ఇది. ఓకేనా? వెహికల్ అమౌంట్ చూస్తే షాక్ అవ్వాల్సిందే. కేవలం మూడు లక్షల ఇరవై వేలు చెప్పడం జరిగింది. అది కూడా ఫిక్స్డ్ అమౌంట్ కాదు ఫ్రెండ్స్. మీరు వచ్చి వెహికల్ చూసుకున్నాక ఖచ్చితంగా బార్గెనింగ్ అయితే ఉంటుంది. వెహికల్ చాలా అంటే చాలా మంచి ప్రైజ్లో వస్తుంది. ఎవరైనా హ్యుందాయ్ గ్రాండ్ i టెన్లో వెహికల్ తీసుకోవాలి అనుకున్న వాళ్ళకి ఈ వెహికల్ చాలా బాగుంటుంది. మిస్ చేసుకోవద్దండి, కాల్ చేయండి. ఓకే, మనం నెక్స్ట్ వెహికల్ చూసుకుంటే చాలా అంటే చాలా మంచి వెహికల్ ఫ్రెండ్స్. బ్యాంక్ ఉద్యోగి, యూబర్ డ్రైవర్, ఫ్యామిలీ ఫ్రెండ్ ఎవరు చూసినా ఎస్ అంటారు. ఇది మన అనంతపురం నుంచి వచ్చిన రెండు వేల పదహారు Dzire వీడిఐ డీజిల్ వెహికల్. లక్ష నలభై వేలు కిలోమీటర్ మాత్రమే తిరిగింది. Second owner, Andhra registration, fitness and insurance కూడా యాక్టివ్లో ఉన్నాయి. A C chill, power steering and power windows available, music system కూడా అవైలబుల్లో ఉంది. ఫ్రంట్ టైర్లు ఎయిటీ పర్సెంట్, బ్యాక్ టైర్లు మాత్రం సిక్స్టీ పర్సెంట్ అయితే ఉన్నాయి. Stepney available, two air bags vehicle, non accidental vehicle. చిన్నగా ఖర్చు పెట్టి పెద్ద మైలేజ్ తెచ్చుకోవాలంటే ఇది మిస్ అవ్వద్దు. ఓకేనా? మెయింటెనెన్స్లో చాలా తక్కువ ఉంటుంది, అలాగే మైలేజ్లో కింగ్ ఇది. ఓకే, ఓనర్ అయితే వెహికల్ చాలా అంటే చాలా మంచి ప్రైజ్ ఇస్తా అంటున్నాడు. కేవలం నాలుగు లక్షల ఎనభై వేలు మాత్రమే. అది కూడా రెండు వేల పదహారు మోడల్ డీజిల్ వెహికల్. చాలా అంటే చాలా మంచి వెహికల్ ఫ్రెండ్స్. నాలుగు లక్షల ఎనభై వేలు చెప్పడం జరిగింది. మీరు రాండి ఫ్రెండ్స్, మీరు వచ్చి వెహికల్ చూసుకోండి లైవ్లోకి వచ్చి. తర్వాత కావాలంటే నేను మీ తరపున కావాలంటే బార్గెన్ చేసి ఇప్పిస్తాను. మీరు వెహికల్ దగ్గర రాకుండా దయచేసి నాకైతే బార్గెన్ చేయొద్దండి. మీరు వెహికల్ కండిషన్ చూసుకోండి, ఆ తర్వాతే మీకు నేను మంచి రేట్లో ఇప్పిస్తాను. అంతేగాని వెహికల్ చూడకుండా దయచేసి నాకు ఫోన్ చేయొద్దండి. వెహికల్ చూసుకోండి, ఆ తర్వాత మనం కావాలంటే లైవ్లోకి వచ్చి బార్గెన్ చేద్దాం. ఓకేనా ఫ్రెండ్స్? ఈ వెహికల్ అయితే మనకు అనంతపురం డిస్టిక్లో, ఆంధ్రప్రదేశ్లో ఈ వెహికల్ మనకి అందుబాటులో ఉంటుంది. చాలామంది తెలంగాణ కస్టమర్లు కూడా ఫోన్ చేస్తున్నారు. మీకు రెండు వేల పదమూడు వరకే మీకు కార్లు దొరుకుతాయి, ఎందుకంటే మీకు ట్యాక్స్ పడుతుందన్న దానికోసం తెలంగాణ వాళ్ళకి ఈ వెహికల్ ఛాన్స్ అవ్వదు. ఓన్లీ ఆంధ్ర వాళ్ళకి మాత్రమే ఈ వెహికల్ అమ్మడం జరుగుతుంది. ఈ వెహికల్ అయితే చాలా అంటే చాలా మంచి వెహికల్ ఫ్రెండ్స్. ఎలాంటి పార్ట్లు అయితే మార్చలేదు. Non accidental vehicle, no need to spend single rupee also. ఈ వెహికల్కి ఎయిర్ బ్యాగ్స్ కూడా ఉన్నాయి, ఇన్సూరెన్స్ కూడా అవైలబుల్ ఉంది. ఈ వెహికల్కి కేవలం నాలుగు లక్షల ఎనభై వేలు చెప్పడం జరిగింది. అది కూడా మన అనంతపురం డిస్టిక్లో ఉంది వెహికల్. చాలామంది ట్రావెల్స్ కోసం వెతుకుతున్నారు Dzire కావాలని, వాళ్ళకి ఈ వెహికల్ చాలా బాగుంటుంది. మిస్ చేసుకోవద్దన్నా మీరు వచ్చి వెహికల్ చూసుకోండి. కండిషన్ కావాలంటే మనం చూసుకున్న తర్వాత బార్గెన్ చేద్దాం. ఇప్పటికీ చాలామంది సబ్స్క్రైబ్ చేసుకుంటూ చూస్తున్నారు. సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఇవన్నీ Andhra fitness and engine perfect. ఇంకా మీరు చూస్తే మిస్ అవుతారు. మీకు నచ్చిన కార్ నెంబర్ చెప్పండి, ఫోన్ చేయండి.
నా నెంబర్ చూసుకోండి, nine three four two zero double two nine two nine. ఈ నెంబర్కి వాట్సాప్లో నాకు మెసేజ్ చేయండి. మన వాట్సాప్ గ్రూప్ లింక్ కూడా మీకు డిస్క్రిప్షన్లో కూడా ఉంటుంది. ఎవరైనా వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వాలి లేదా వేరే వెహికల్స్ ఏమైనా కావాలనుకుంటే మీరు నాకు మెసేజ్ చేయండి. మన దగ్గర క్యాట్లాగ్ ఉంది, క్యాట్లాగ్ పెడతాను. దాంట్లో మీకు కావాల్సిన వెహికల్స్ ఖచ్చితంగా ఉంటాయి. మన ఆంధ్ర వాళ్ళకైతే చాలా తొందరగా నేను అరేంజ్ చేసి వెహికల్ సేల్ చేయడం జరుగుతుంది, ఓకేనా? ఎందుకంటే నాది ఆంధ్ర కాబట్టి, ఓకే. అలాగే ఫ్రెండ్స్, చాలామంది మన యూట్యూబ్ ఛానల్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని ఖచ్చితంగా సపోర్ట్ చేయండి. అలాగే మీకు ఇంకా మంచి మంచి వెహికల్స్ తక్కువ ప్రైస్లో ఇప్పిస్తాను. ఇప్పటికీ మన యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ప్రతి ఒక్కరికి నా ధన్యవాదాలు. అలాగే ఈ నాలుగు కార్స్లో మీకు ఏదైనా కార్ నచ్చితే నాకు కింద కామెంట్లో మెసేజ్ చేయండి. ఖచ్చితంగా మీకు మంచి ప్రైజ్లు ఇప్పిస్తా. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Thank you so much.